Hello viewers, welcome back to my channel. So Krishnashtami వస్తుంది కదండి. సో కృష్ణుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. కృష్ణుడికి అనేక పేర్లు ఉన్నాయండి. ఒకటి ఘనశ్యాముడు, గోపాలుడు, తల్లి యశోద అయితే ముద్దుగా కన్నయ్య అని పిలుస్తూ ఉంటారు. ఇంకా గ్రామంలో ఉన్న వాళ్ళైతే యశోదాపుత్రుడు, మురళీధరుడు, గోవిందుడు, అనంతుడు, కిట్టయ్య, ఇలా అనేక అనేక పేర్లతో మనం కృష్ణుడిని సంబోధిస్తూ ఉంటాము. కృష్ణుడు ఎక్కడ ఉన్నారు అని అంటే ఏం చెప్తామండి, ఆయన అనంతుడు కదా, ఎక్కడైనా ఆయనే, అక్కడ ఆయనే, ఇక్కడ ఆయనే, సుఖంలోనూ దుఃఖంలోనూ రెండిట్లో మనకి తోడుగానే ఉంటారు ఆయన. సో కృష్ణుడి గురించి తెలుసుకోవడానికి ఎటువంటి లేట్ చేయకుండా let's get into the video. Krishna Janmashtami. శ్రీకృష్ణుడు పుట్టినది క్రీస్తు పూర్వం 3228 సంవత్సరాలు జూలై నెల 19వ తేదీన బహుళ అష్టమి దినమున వృషభ లగ్నంలో పుట్టారు. దీన్ని బట్టి ఇప్పటికీ 5238 సంవత్సరాల పూర్వం కృష్ణుడు భూమిపై పుట్టారని తెలియచున్నది. అర్థము చేసుకుంటే ఆయన జీవితమే గొప్ప జ్ఞాన సందేశమని చెప్పుకున్నాము కదా. దాని ప్రకారము ఆయన జన్మలో కూడా గొప్ప జ్ఞానము ఇమిడి ఉన్నది చెప్పవచ్చును. కృష్ణుడు ఎదురుకాలతో పుట్టడమే ఒక విశేషమైతే ఆయన పుట్టిన అష్టమి దినము కూడా విశేషతను సంపాదించుకున్నది. కృష్ణుని జన్మాష్టమి యొక్క విశేషమేమిటని చూచినా ఈ విధముగా అర్థము కాగలదు. సర్వసాధారణమగు ఏమీ జ్ఞానము తెలియని ప్రజలు కూడా అష్టమి కష్టము, నవమి నష్టము అని అంటూ అష్టమి నవమి తిథులను కొన్ని పనులు చెయ్యరు. కొన్ని పనులు ప్రారంభించే ముందు ఈ రెండు తిథులను లేకుండా చూసుకుంటారు. నవమి నష్టము, అష్టమి కష్టము అనడంలో మీ భావమేమమి అని కొందరిని అడిగితే వారు ఇలా చెప్పుచున్నారు. అష్టమి రోజు పని ప్రారంభించితే ఆ పని కష్టముతో కూడుకొనదగను. అలాగే నవమి రోజు ప్రారంభిస్తే ఆ పని నష్టములతో కూడుకునని ఇలా వారు అన్న మాటలను బట్టి చూస్తే ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారము జరిగినది కాదు. జ్యోతిష శాస్త్రములో అటువంటి సూత్రం ఏమీ లేదు. అయినప్పటికీ పూర్వకాలము ఈ మాట చాలా ప్రచారంలో ఉండేది. దాదాపు 50 సంవత్సరాల క్రిందట వరకు అష్టమి నవమి అన్న మాట అక్కడక్కడ వినిపించెడివి. ప్రస్తుత నవీన కాలములో ఆ మాట కరువైపోయినది. ఇప్పటికీ చదువులలో పడిన పిల్లలకు తిథులంటే కూడా ఏమిటో తెలియకుండా పోయినది. ఇప్పటికీ కూడా ఎక్కడైనా పల్లె ప్రాంతములలో ఈరోజు అష్టమి, అష్టమి రోజు ప్రయాణమా అన్నట్టు కానీ, ఇంతకాలముండి ఇప్పుడు అష్టమి దినము ప్రారంభించేది అని కానీ అంటూ కలదు. దీనిని బట్టి అష్టమి కష్టము, నవమి నష్టమును రెండు తిథులను ఒక తిథి నవమి గాలికి పోయింది, అష్టమి మాత్రము మిగిలి ఉంది అని అర్థమగుచున్నది.
అష్టమి కష్టము, నవమి నష్టము అన్న మాట శ్రీకృష్ణుడు పుట్టకముందు లేదు. కృష్ణుడు పుట్టిన తరువాత 90 సంవత్సరములకు భగవద్గీతను చెప్పారు. భగవద్గీతను చెప్పిన తరువాత కృష్ణుడు గొప్పవాడను విషయము కొందరికి అర్థమైనది. అప్పటి నుండి కృష్ణుడు పుట్టిన దినమును గోకులములోనూ మధురలోనూ పండుగగా చేసుకోవడం జరుగుచున్నది. భగవద్గీత యుద్ధరంగంలో చెప్పబడినది. భారత యుద్ధము క్రీస్తు పూర్వం 3138వ సంవత్సరములో జరిగినది. దీనిని బట్టి ఇప్పటికీ భగవద్గీత పుట్టి 5148 సంవత్సరములు అయినది. భగవద్గీత పుట్టిన తరువాత కృష్ణుడు సామాన్య మనిషి కాదని కొందరు జ్ఞానులు గ్రహించగలిగారు. అప్పటి నుండి శ్రీకృష్ణ జయంతిని చేయుటకు పూనుకున్నారు. అలా ఏర్పడినదే శ్రీకృష్ణ జన్మాష్టమి. అప్పటి నుండి శ్రావణ మాస బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణుని జన్మదినమును పెద్ద పండుగగా చేసుకొనెడివారు. ఈ విధముగా దైవజ్ఞానము తెలిసిన వారు ప్రారంభించిన శ్రీకృష్ణాష్టమి కొంతకాలమునకు దేశవ్యాప్తముగా అందరూ చేయటం మొదలుపెట్టారు. భగవద్గీత చెప్పిన తరువాత కృష్ణుడు 36 సంవత్సరములకు చనిపోయారు. కృష్ణుడు సజీవంగా ఉన్నప్పుడే కృష్ణ జయంతిని కృష్ణాష్టమిగా చేయుట జరిగినది. ద్వారకలోను కృష్ణాష్టమి పండుగను తయారైనది. కృష్ణుడు చనిపోయిన 2 సంవత్సరములకే కలియుగము ప్రారంభమైనది. కలియుగ ప్రారంభంలో దేశమంతా ముఖ్యమైన పండుగగా శ్రీకృష్ణాష్టమి జరిగేది. కలియుగంలో కృష్ణాష్టమి దేశవ్యాప్తముగా 5 నుంచి 600 సంవత్సరాల వరకు ఉత్సవముగా జరిగినది. అప్పటి నుండి మాయా ప్రభావము చేత క్రమేపీ కృష్ణాష్టమి పండుగ చేయడము ఒకరికొకరు మానివేస్తూ వచ్చారు. ఆ విధముగా 4 లేక 500 సంవత్సరములకు కృష్ణాష్టమిని చేయడము 90% నుండి మానివేశారు. చివరకు కొంతకాలమునకు కేవలం 5% మంది మాత్రమే, అదియు మధుర గోకులమైన నందగావ్ పరిసర ప్రాంతములలో మాత్రమే చేయడము, గొల్లవారు మాత్రము చేయడము ఆనవాయితీగా ఉన్నది. కృష్ణ జయంతిని నవమి రోజు చేసినా దాని పేరు గోకులాష్టమి అని అష్టమినే చూపిస్తున్నది. కావున శ్రీకృష్ణుని జన్మోత్సవము అష్టమి నవమి 2 రోజులు జరగడము ఆనందదాయకమైన పనిగా తలచవచ్చును. కలియుగము మొదటిలో దేశవ్యాప్తముగా గోకులాష్టమి, కృష్ణాష్టమి 2 రోజులు జరిగేవి. ఆ 2 దినములను అందరూ తమ తమ పనులు మానుకొని ఉత్సవంలో చేసేవారు. ఆ దినములలో ఎవరిని పనిలోకి పంపేవారు కాదు. పనులుంటే కృష్ణుని ఉత్సవంలో పాల్గొనరని అన్ని పనులకు స్వస్తి చెప్పేటివారు.
శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులు కారాగృహంలో ఉన్నప్పుడు పుట్టారు. అష్టమి దినమున పుట్టారు. మరుసటి దినము నందగావ్లో కనిపించారు. పుట్టిన రాత్రే తండ్రి అయిన వసుదేవుడు రహస్యముగా కృష్ణుని మధురా నగరము నుండి ప్రక్కనే ఉన్న నందగావ్లోనికి తన మిత్రుడైన నందుడి యొక్క గృహములో కృష్ణుణ్ణి ఉంచారు. అందువలన రెండవ దినము అనగా తెల్లవారిన తరువాత కృష్ణుడు యశోదకు పుట్టాడని ఆ గ్రామమంతా తెలిసిపోయింది. కృష్ణుడు పుట్టినది అష్టమి రోజు రాత్రిపూట. తెల్లవారిన తరువాత తిథి నవమి వచ్చినది. గొల్లవాళ్లలో తెలిసినది నవమి రోజు. నందగావ్లో కృష్ణుడు నవమి రోజు తెలిసాడు. మధురలో కృష్ణుడు అష్టమి రోజున పుట్టాడు. కృష్ణుని యొక్క పుట్టుక అష్టమి రోజు కావున ఆత్మజ్ఞానము తెలిసిన వారందరూ శ్రావణ బహుళ అష్టమి రోజున కృష్ణాష్టమి అను పేరుతో చేసేవారు. నందగావ్లోని గొల్లవారందరూ కృష్ణుడు తమ గ్రామంలో కనిపించిన నవమి రోజున గోకులాష్టమి అను పేరుతో నవమి రోజు ఉత్సవము చేసేవారు. వారు కులాభిమానముతో తమ పేరు ఉండునట్లు గోకుల అష్టమి అని చేయడము జరుగుచున్నది. శ్రీకృష్ణుడు అష్టమి రోజున పుట్టడం జ్ఞానం మరియు అజ్ఞానాన్ని కలిపే మార్గాన్ని సూచిస్తుంది. ఆయన అజ్ఞానములో నుండి జ్ఞానమునకు మార్గదర్శకుడు. కొందరు కృష్ణుని బోధలను అర్థం చేసుకోకపోవచ్చు, కానీ ఆయన జ్ఞానం మరియు ప్రవర్తనలో ఉన్న అంతరాన్ని గ్రహించాలనుకునేవారు జ్ఞానము వైపు సాగుతారు. కృష్ణుడు అష్టమి రోజున పుట్టడం వాస్తవానికి అతని జీవితానికి అజ్ఞానం మరియు జ్ఞానానికి మధ్య వంతెన అని చెబుతుంది. బహుళపక్ష అష్టమి రోజున పుట్టడం ఆయన అంతర్యాన్ని ప్రతిబింబిస్తుంది. భగవద్గీతలో పౌర్ణమిని జ్ఞానానికి, అమావాస్యను అజ్ఞానానికి చిహ్నంగా చెప్పినట్లుగా కృష్ణుడు పౌర్ణమి తరువాత అష్టమి రోజున అజ్ఞానం మరియు జ్ఞానం మధ్య సరిహద్దుగా ఈ లోకంలోకి వచ్చారు. ఈ విధంగా ఆయన జ్ఞానం మరియు అజ్ఞానం రెండిటికి మార్గదర్శి అని ఈ అష్టమి పుట్టుక సూచిస్తుంది. పుట్టినరోజు అనుకుంటున్న పర్వదినం శ్రీకృష్ణాష్టమి. దేవుడు కృష్ణునిగా పుట్టి మనిషిగా కనిపిస్తాడని అనుకుంటే నమ్మడం కష్టం. దేవుడు మనిషిలో ఉన్నట్టు సముద్రం నీ ఇంట్లో ఉంది అంటే నమ్మగలరా? ఎలా దేవుడు మనిషిగా ఉన్నాడో అలాగే సముద్రం నీ ఇంట్లో ఉంది. సముద్రంలోని నీటికి ఉన్న లక్షణాలు అన్నీ దేవుడిలోని ఉన్నాయి. అన్నింట్లో దేవుడు ఉన్నాడని అర్థం.
అఖండమైన దైవం విశ్వమంతా వ్యాపించి ఖండమైన భాగాలుగా ప్రకాశిస్తే వాటిని భగవంతుడు అంటాం. సముద్రంలో ఉన్న నీటి ధర్మం ఒక్కో బిందువులోనూ అలాగే ఉంటుంది. అంతటి మహాదైవం శరీరాధారిగా పరిమితమైన రూపంలో భగవంతుడిగా అవతరిస్తే ఆయననే శ్రీకృష్ణుడు. పరమాత్మ అఖండంగా ఉంటే దేవుడు, పరిమితమైన రూపంలో ఉంటే భగవంతుడు. శ్రీకృష్ణ జన్మం పవిత్రంగా భావించి జన్మాష్టమిని పండుగగా జరుపుకుంటున్నాం. కానీ కాలక్రమంలో ఈ పండుగ కనుమరుగవుతుంది. మాయ మనిషిని దేవుణ్ణి దూరం చేయడానికి కృషి చేస్తుంది. కృష్ణాష్టమిని మరిచిపోయేలా చేసింది. పూర్వం ఈ పండుగను 11 రోజులు జరుపుకునేవారు. వీధుల్లో ఉత్సాహంగా జరిగేది. కానీ ఇప్పుడు మాయ ప్రభావం వల్ల ప్రజలు భగవంతుణ్ణి గుర్తించకుండా వేరే పండుగలకు ఆసక్తి చూపిస్తున్నారు. పూర్వం కృష్ణాష్టమి 11 రోజులు వీధి ఉత్సవంగా జరిగేది. ఈ ఉత్సవంలో ఉట్లాట, వెన్నదొంగ ఆట వంటి కార్యక్రమాలు జరిగేవి. కృష్ణుని ప్రతిమను పందిర్లో పెట్టి పూజ చేసి చివరి దినం ఊరేగించేవారు. కాలక్రమంలో ఈ పండుగకు ప్రత్యామ్నాయంగా వినాయక చవితి, దుర్గాష్టమి వంటి వీధి పండుగలు ఏర్పడినవి. వీటికి ప్రత్యేక సాంప్రదాయాలు లేకుండా ఇవి మాయ ప్రభావంతో ఏర్పడినవి.